అంటే మోసం చేయొద్ద అన్ని కాదు మోసం చేసదు ఏ షాపులు అయినట్ట మోసం చేయద్దు ఏదైనా ఉంటే నిజాతిగా పెట్టుకొని బతకాలి ఏవాడైనా షాపాడు నాకు ఇయకున్నా మంచిదే కానీ ఇట్లా మోసం చేయొద్దు మేము కష్టపడి మేము బతుకుతున్నాం మేము మేము కూలీ దారి పోలేకనే ఉన్న వారు రైతు వారిగా బతకాలని బతుకుతున్నాం మేము ఇప్పుడు కాదు నేను ఇరవై ముప్పై ఏళ్ళ కానీ మేము వ్యవసాయం చేసుకొని బతుకుతున్నాం ఏ షాపులతోనైనా మేము గొడవ పెట్టుకోవాలి ఎన్ని మందులు చేస్తారా వాళ్ళు పోయి అసలు ఇట్లా మోసం ఎందుకు చేసిండే అసలు కొడుకు ఇనే లాస్ వస్తేనే మంది తావాడు చచ్చిపోయింది అసలే హార్ట్ అటాక్ వచ్చి చచ్చిపోయింది మా బావ కొడుకు ఇత్తనే వ్యవసాయాల లాస్ వస్తే మా ఎంకట్రావంత ఉన్నోడే చచ్చిపోయిండు అది తిరంగా నా ఏం చేస్తారు ఇప్పుడు ఆ ఏడు ఎకరాలు వేసిన పద్నాలుగు ప్యాకెట్లు నేను మెల్ల నలభై ఐదు వేలు ఇచ్చి నా కొడుకు ఇచ్చి నేను మరి ఇప్పుడు మూడు రోజులు అయితే ఇరవై రోజుల అయింది ఒక చేతబాబురావు పిలిచిన ఒక భద్రు ఉన్నాడు రాజు ఉన్నాడు అశోక్ వాళ్ళు ఉన్నారు ఒక వాళ్ళ మొక్కసెత్తాని భయనమ్యో సైతుల మొక్కసమ్యం అందరికి మంచిగా ఉన్నాయి చూడండి మీరు చూడండి పరలి చూడండి మరి ఏంది నీరు తోటేస్తాను నీరు పోతే పోయింది ఇయర్ మొక్కసా చేసుకున్నా మరి ఏంది మా పరిస్థితి ఏంది ఏమి ఏం చేస్తారు ఇది బాబురావుల నేను కంపెనీ వాళ్ళని ఇక చేసినట్ట రోజుకు రోజు మళ్ళ బాయిల నీళ్ళు ఉండేది మా బాధం మేము వ్యవసాయం చేసుకున్నాం మేము కూలీ నాలికి కూడా పోయేటోళ్ళం కాదు ఎవరినైనా అడగండి అలానే నాయనకన్నా అని అడగండి మీ ఎవరితోనైనా గొడవలకు కూడా పోయేటోళ్ళం కాదు ఎక్కడ ఎవరినైనా అడగండి నాకు మందులైనా ఏ అయినా మరి ఎందుకు ఇట్లా చేసినామని నిన్న పోయి అడిగినాం మేము నిన్న మా ఆయన నా కొడుకుని తోలే నేను మరి ఇట్లా జరిగింది ఇప్పుడు ఏంది మా పరిస్థితి ఏంది మేము లక్ష ఇరవై వేల కవులు కట్టినాం మేము దీనికి దుంతానికి ఎకరానికి పద్దెనిమిది వేలు నాగేంద్రబాబు కాటర్ తెచ్చి దున్నిచ్చుకున్నాం అదే బండి అడిగినా తేడా ఉండదు మీరు ఇత్తనాలు ఇతర మీరు ఏం చేస్తారో చేస్తే మీ కళ్ళ ముందనే దున్ని మళ్ళీ మేము బయలు వేసుకుంటాం మేమేమన్నా అబద్దం ఆడేదైతే కాదు మరి నా ఏం చేస్తారో చేయాలా ఇక రాదు ఈ రకంగా అయిపోతే మరి ఎట్లా చెప్పు మేమేం ఏం చేయని చెప్పు అసలు ఇక చూడండి ఇట్లా అయిపోతుంది మరి మాకు న్యాయం ఏం చేస్తారో ఏమో మరి ఇగో కర్రలు ఇగో కర్రలు ఇగో ఇగో కర్రలు ఇగో ఇస్త ఇంత ఇంత గ్యాప్లు ఇగో అయితే పోతాను ఇక చూడండి ఇగో కర్రలు ఇగో అగో ఆడ అగో ఆడ కర్ర ఇవన్నీ ఇట్లా గ్యాప్ పోతుంది మీ దయ్య మాకు ఏదైనా న్యాయం చేయండి ఇక మేమైతే కౌలుపుకోలే మాకైతే ఏం లేదు అసలు పెట్టిన మధ్య అయితే పద్నాలుగు ప్యాకెట్లు ఇయ్యి పద్నాలుగు పిండి కట్టలు తెచ్చినాం నాలుగు అరకలు రెండు రోజులు పెట్టి దుంజేసుకున్నాం మేము అరకకిద్దారు ఒక మనిషి పిండి పోసుడు ఒక మనిషి ఇస్తానేసుడు